Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానం, నరుని ఆయువు గడ్డి వలె నున్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూయును. కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. నరులు వట్టి ఊపిరిని పోలియున్నారు, వారి దినములు దాటిపోవు నీడ వలె నున్నవి. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారు, జనముల చేదు నుండి జారు బిందువుల వంటివారు. నరులు వట్టి ఊపిరిని పోలియున్నారు, వారి దినములు దాటిపోవు నీడ వలె నున్నవి. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారు, జనముల చేదు నుండి జారు బిందువుల వంటివారు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.